అలాగే నరసింహ మౌనస్వామి గారిని వేదికపైకి రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీమతి అన్నపూర్ణ గారు, ప్రబోధ్ అచ్యుత గారు, శ్రీ యుగేందర్ గారు, శ్రీమతి విజయశ్రీ గారు, శివపార్వతి మాతాజీ గారు, బ్రహ్మశ్రీ నూకల ప్రభాకర్ శర్మ గారు, మాతా మహేశ్వరి దేవి గారు, పరిణిత పత్రి గారు, ఆదూరి ఉదయ భాస్కర్ గారు, దామోదర్ రెడ్డి గారు, కృష్ణవేణి మాతాజీ గారు, ఎడ్లపల్లి మోహన్ రావు గారు, బాలయోగి నాగ దిగంబర్ గారు. మరి ఏ కార్యక్రమాన్ని అయినా సరే మనం జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించుకుంటాం. ఇది మన భారతదేశంలో అనాదిగా వస్తున్న ఒక చక్కని సాంస్కృతిక సాంప్రదాయం. కాబట్టి వేదికపై ఆసీనులైన పరమ గురువులు, ముఖ్య అతిథులందరూ కూడా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా వినమ్రంగా అభ్యర్థిస్తున్నాను. సో దయచేసి జ్యోతి ప్రజ్వలన చేద్దాం. అతిథులందరూ కూడా జ్యోతి ప్రజ్వలనలో పాల్గొనాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. వేద మంత్రాల మధ్య చక్కగా మనం జ్యోతి ప్రజ్వలన చేసుకుందాం.
హలో, పైకి రండి, పైకి రండి.
అలాగే Vishwamata foundation founder and chairman Shri Sai Reddy గారిని వేదికపైకి రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. ఫ్యాన్ ఆపేద్దామా? ఈ ఫ్యాన్ ఆపేయండి వాలంటీర్స్ ప్లీజ్. ఆచార్య కమలాపురి గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన పరమ గురువులందరినీ వేదికపైకి రావాల్సిందిగా పేరు పేరున ఆహ్వానిస్తున్నాం. సో ఇక్కడ విచ్చేసిన ముఖ్య అతిథులు, గురువులందరూ కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఎవరైనా పేరు మర్చిపోయి ఉంటే క్షమించాలి. దయచేసి గురువులందరినీ శ్రీ దివ్యజ్ఞాన గురూజీ గారిని వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఇక్కడున్న గురువుల్ని, ముఖ్య అతిథులందరినీ కూడా వేదికపైకి రావాల్సిందిగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. గౌరవనీయులు పరమగురు rajarajeswarananda గారు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. వారిని సాదరంగా సభాముఖంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
అగ్నిమీలే పురోహితై యజ్ఞస్య దేవమృత్విజం హోతారం రత్నధాతమం. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగే సుష్టువాగుంసస్తనూభిః విషేమ దేవహితైయదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్రశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
భువన ఆర్పేసి నూనెలో ముంచేసి ఆరిపోతే అంతే. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా.